Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి డబుల్ egg fried rice. ఎటువంటి సాసులు లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. అచ్చం రెస్టారెంట్లో లాగానే టేస్ట్ అయితే వస్తుందండి. దీని ప్రాసెస్ ఏంటి అనేది లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక 4 కోడిగుడ్లు కొట్టు పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇట్లా బాగా లూజ్గా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా చూసుకొని ఈ కొట్టు పోసుకున్న కోడిగుడ్లను కూడా వేసేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గరిటెతో పెద్ద పెద్ద ముక్కలాగానే ఉండేటట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు ఎగ్ అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలు పెట్టి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకొని వేగనివ్వాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేగనిచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్, బీన్స్, క్యాబేజీని కూడా వేసుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఎగ్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో సగం మాత్రమే వేసుకోవాలి ఎగ్ అనేది. ఎగ్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ ఉడికించి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎటువంటి సాసులు అయితే యూజ్ చేయడం లేదు. కావాలని ఉన్న వాళ్ళైతే మీరు సాసులు కూడా వేసుకోవచ్చు ఇందులోనే. ఇప్పుడు ఒకసారి రైస్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిగిలిన సగం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కాదు, ఆ ఫ్రై చేసుకున్న దాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఒకసారి సాల్టు, కారం చెక్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.